ప్రభుత్వం కల్తీ మద్యాన్ని ఏరులై పొంగిస్తూ ఉంది. ఈ కల్తీ మద్యంతో ప్రజల ఆరోగ్యాలు పణంగా పెడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. అలాగే అనారోగ్యాలు పాలవుతున్నారు. ఈ రోజుల్లో అనారోగ్యం పాలైతే ఎంత ఖర్చో మనందరికీ తెలుసు. ఇది కేవలం వాళ్ళ చేజేతుల కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నందుకే ఈ కల్తీ మద్యాన్ని గురించి మేము పోరాడుతూ ఉన్నాం. అలాగే ఈ కల్తీ మద్యం తాగి ఈ యొక్క జెంట్స్ అందరూ కూడా అనారోగ్యం పాలవుతూ ఉంటే వాళ్ళ కుటుంబ భారం వాళ్ళ యొక్క భార్యల మీద పడుతూ ఉంది, మహిళల మీద పడుతూ ఉంది. ఇదివరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఆర్థిక భరోసా ఇచ్చి అందరినీ కూడా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లేవారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మహిళలకు వచ్చింది ఏమీ లేదు. అలాగే పైగా ఈ కల్తీ మద్యాలు తాగి ప్రజల ఆరోగ్యాలు కూడా పాడు చేసుకుంటూ ఉన్నారు. దీనిపై మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేసి ఎక్సైజ్ ఆఫీసర్ గారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. ఇదే కనుక కొనసాగుతూ ఉంటే మేము ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి జిల్లా వ్యాప్తంగా కూడా మేము చేయాలని అనుకుంటున్నాము. రేపు ప్రొద్దుట ఇంకా కూడా చాలా తీవ్రంగా మేము ప్రజల పక్షానే ఉంటామని మా వైసీపీ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా పార్టీ నాయకులు అందరూ కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాను.